హాయ్ వ్యూయర్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ అల్జీమర్స్ డిసీజ్. మతిమరుపుకు సంబంధించినటువంటి అంశాల్లో అతి తీవ్రంగా వేధిస్తూ ఒక ఏజ్ దాటిన తర్వాత తీవ్రంగా వేధించేటువంటి లక్షణాన్ని అల్జీమర్స్ సమస్యగా మనం చెప్పుకోవచ్చు. సహజంగా మతిమరుపు అనేది ఒక వయసుతో నిమిత్తం లేకుండా వచ్చినట్లయితే సహజమైనటువంటి లక్షణంగా మనం పరిగణిస్తుంటాం. కానీ సుమారుగా 60 లేదా 65 సంవత్సరాలు దాటిన తర్వాత చిన్నగా రోజువారీ విషయాలు కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది మతిమరుపు తీవ్రతరం అవుతుంది అనేందుకు సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. అంటే దీన్ని కాగ్నిటివ్ డిక్లైన్ అనేటువంటి పదంగా మనం వాడుతూ ఉంటాం. అంటే రోజువారీ పనులు కావచ్చు, ఇదివరకు ఒక వస్తువు ఒక చోట పెట్టిన వస్తువు ఇంకో చోట గుర్తించడము, దాన్ని గుర్తించలేకపోవడము, అలా రోజువారీ చర్యల్లో కూడా మతిమరుపు తరచుగా కనబడుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే మన ఏజ్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ బ్రెయిన్లోని కొన్ని కణాలు సహజంగానే పడిపోతూ ఉంటాయి. అంటే వాటి యొక్క పనితీరు పడిపోతూ ఉంటుంది. సో అంటే చచ్చుబడిపోతూ ఉంటాయి కణాలు. కానీ ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు 60, 65 సంవత్సరాలు దాటిన తర్వాత కొన్ని వేల సంఖ్యలో ఒకేసారి, అంటే సహజంగా రోజుకు ఒక 4-5 కణాలు చచ్చిపడిపోవడం అనేది సహజం. కానీ అరౌండ్ 65 ఏజ్ గ్రూప్ దాటిన తర్వాత కొన్ని వేల కొద్ది ఒకేసారి ఒక 10,000, 15,000 ఈ విధంగా పడిపోతూ ఉండడం జరుగుతుంటుంది. దీనివల్ల ఈ మతిమరుపు తీవ్రతరం అవుతూ వస్తుంది. ఇది అల్జీమర్స్ డిసీజ్ తాలూకు లక్షణం. ఇది 60 నుండి 90 ఏజ్ గ్రూప్లో చాలా అధికంగా ఉంటుంది. రోజువారీ పనులే కాకుండా మన లైక్ సంబంధికులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన పిల్లలు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళతో పేరు పెట్టి పిలవడం కూడా మర్చిపోవచ్చు. ఈ సమస్య తీవ్రతరం అవుతే ఎంత తీవ్రంగా ఉంటుందంటే ఓ ప్లేట్లో ఓ చిన్న యాపిల్ ముక్కలు వేసిస్తే స్పూన్తో ఎలా తినాలో కూడా మర్చిపోతారు. అండ్ రోజువారీ పని అయినటువంటి షర్ట్ బటన్ ఎలా పెట్టుకోవాలో కూడా మర్చిపోతారు. కోమ్ ఇస్తే ఎలా దువ్వుకోవాలో కూడా మర్చిపోతారు. ఇలా రోజువారీవి బట్టలు వేసుకునేటువంటివి, ఫుడ్ తీసుకోవడం, కొన్ని సందర్భాల్లో ఫుడ్ తీసుకునేటప్పుడు నమిలి మింగడం కూడా మర్చిపోతారు. ఆ విధంగా అల్జీమర్స్ అనేది చాలా తీవ్రతరంగా వేధిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యకు కొన్ని ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకోవాలి. అందులో ప్రధానంగా విటమిన్ ఈకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు మెరుగ్గా పనిచేస్తాయి. విటమిన్ ఈ అంటే ప్రధానంగా ఆల్మండ్స్ కావచ్చు, నట్స్ కావచ్చు, సోయాబీన్స్ కానివ్వండి, ఇలాంటివి పప్పు దినుసులు, పల్సెస్ కూడా కానివ్వండి, ఇవి అధిక మోతాదులో తీసుకున్నట్లయితే ఈ సమస్యను కొంతవరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అలాగే కాలీఫ్లవర్ లాంటి వెజిటబుల్ ఫుడ్ కూడా వీటికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. అంజీర్ కావచ్చు, కాలీఫ్లవర్ కానివ్వండి, ఇలాంటివి కూడా కొంతవరకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇలాంటి సమస్యకు తీవ్రతరంగా ఉంటూ చాలా ఏళ్లుగా కొన్ని రకాల మందులు వాడుతున్నాం, అయినా ఇంప్రూవ్మెంట్ లేదు అనేటువంటి బాధపడేటువంటి వ్యక్తులకు హోమియోపతిలో రోబోటిక్ పిల్స్ అనేటువంటి మందులు కొత్తగా ఆవిష్కృతమయ్యాయి. వీటి ద్వారా అల్ట్రామాలిక్యులర్ డైల్యూషన్ థెరపీతో రెగ్యులర్గా మందులు వాడినట్లయితే ఈ అల్జీమర్స్ వ్యాధిని రెగ్యులర్గా మనం అరికట్టవచ్చు, ఇంకా ముదరకుండా కూడా కాపాడుకోవచ్చు. సో ఈ అల్జీమర్స్ వ్యాధి ముదిరినప్పుడు ఇంకా ఇతర కాంప్లికేషన్ దారితీస్తుంది. అంటే రోజువారీ పనిచేసేటువంటి యూరినేషన్ కావచ్చు, మోషన్ ఫ్రీగా వెళ్ళడం, ఇలాంటి పనులు కూడా ఇబ్బందికరంగా మారొచ్చు. అంటే ఒకరి మీద ఆధారపడి డిపెండ్ అయ్యేటువంటి లక్షణానికి దారి తీయవచ్చు. సో ఈ సమస్య ఎవరికి ఉన్నా కూడా కింద స్క్రోల్ అయినటువంటి నంబర్ను కాల్ చేయండి, డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోండి. అండ్ ఒకవేళ మీరు క్లినిక్కి రాలేని పక్షంలో ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా ఉంటుంది. మందులు మీకు ఇంటికి దగ్గరగా హోమ్ డెలివరీ కూడా చేయబడతాయి. విన్నారు కదా వ్యూవర్స్, ఈ లక్షణం మీకు తెలిసిన వ్యక్తుల్లో ఎవరికి ఉన్నా లేదా మీ పరిచయాల్లో ఎవరికి ఉన్నా కూడా ఈ లక్షణానికి సంబంధించినటువంటి మంచి స్కోప్ హోమియోపతిలో ఉంటుంది రోబోటిక్ పిల్స్ ద్వారా. సో దీనికి సంబంధించి డాక్టర్ గారిని కలవండి, తప్పకుండా మంచి చికిత్స ఉంటుంది. సో ఇలాంటి మంచి మరిన్ని కార్యక్రమాలతో ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. నమస్కారం.